వైసీపీ అధినేత వైఎస్ జగన్ సూపర్ ఛాన్స్ మిస్ చేసుకున్నారు అసెంబ్లీకి గైర్హాజరై ఆయన సాధించింది ఏందో ఆయనకే తెలియదు కేవలం ప్రతిపక్ష హోదా కావాలి అంటూ జగన్ మొండిపట్టు పట్టి అది ఇచ్చేంత వరకు తాను అసెంబ్లీకి రానంటూ భీష్మించుకుని కూర్చోవడంపై విమర్శలు వినిపిస్తున్నాయి ఇవి సాధారణ అసెంబ్లీ సమావేశాలు కాదు బడ్జెట్ సమావేశాలు ఈ సమావేశాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది ప్రభుత్వం తీరుడు విపక్షంగా ఎండగట్టే అవకాశం జగన్ పార్టీకుంది అయితే దాన్ని కావాలనుకునే కాలదన్నుకున్నారు అన్న కామెంట్స్ వినపడుతున్నాయి నిజానికి తనకు సభలో మాట్లాడే అవకాశం ఇవ్వకపోయినా ఒక రకంగా వైసీపీకి లాభం చేకూరేది సానుభూతి పుష్కలంగా ప్రజల నుంచి లభించేది కానీ ఇప్పుడు అసెంబ్లీకి రాకుండా శాసన మండలికి మాత్రమే హాజరవుతూ ఉండడం చూసి ప్రజల నుంచి సానుభూతి రాకపోగా జగన్ ఇక మారడా అన్న ప్రశ్న అందరిలోనూ కలుగుతోంది ఎందుకంటే శాసనసభకు వచ్చి కూర్చుంటే సభలో అనేక ప్రశ్నలు లేవనెత్తే అవకాశం ఉంటుంది వరద సాయం మీద వైసీపీ వాయిదా తీర్మానం ఇచ్చే అవకాశం ఉంది అయితే వాయిదా కోల్పోయింది ఎన్నికలు జరిగి ఐదు నెలలు కూడా కాలేదు ఇప్పుడే ఇలా తనకు అధికారం దక్కలేదని అలిగి శాసనసభకు రాకుండా కూర్చుంటే వైఎస్ జగన్ కు విమర్శలు తప్ప ప్రశంసలు మాత్రం అందనే అందం ప్రజలు కూడా ఇదే విషయంపై చర్చించుకుంటున్నారు శాసనసభలో చర్చలు ఏకపక్షంగా కొనసాగుతూ ఉన్నాయి ఆ అవకాశం లేకుండా వైసీపీ ఎమ్మెల్యేలు హాజరై నిరసన తెలుపుతూ వాకౌట్ చేసినా కొంత ఉపయోగం ఉండేది అన్న వ్యాఖ్యలు సొంత పార్టీ నుంచి వినిపిస్తున్నాయి జగన్ తాను అధికారంలో ఉంటేనే అసెంబ్లీకి రావాలని భావించడం తనకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తానని చెప్పడాన్ని ప్రజలు కూడా హర్షించలేకపోతున్నారు అయితే ఇదే విషయాన్ని నేతలు జగన్ దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఆయన పెద్దగా పట్టించుకోలేదని అంటున్నారు ఎన్నో విషయాలపై అసెంబ్లీలో ప్రస్తావించే అవకాశాన్ని జగన్ చేయచేతలో కోల్పోయారని అంటున్నారు హామీలు అమలు చేయకుండా ఈ ప్రభుత్వం దాటవేసే విధానాన్ని ప్రశ్నించబోద్దు అలాగే బడ్జెట్లో కేటాయింపులపై నిలదీయవచ్చు కానీ తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో కూర్చుంటే ఏం జరుగుతుంది ఏం ఒరుగుతుంది ఏం ప్రయోజనం అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి వాస్తవానికి జగన్ తీసుకునే ఇటువంటి నిర్ణయాలతో పార్టీ బలోపేతం కాకపోగా మరింత బలహీనం అవుతుంది అన్న కామెంట్స్ వినపడుతున్నాయి